భూమి లోపల ఉండేటువంటి దుష్టమైనటువంటి ఇవి కానీ శక్తులు కానీ, లేదా భూమి పైన దుష్ట ఆలోచనలతో ఉండేటువంటి దృష్టిని కలిగించేటువంటి మానవులు కానీ, వీళ్ళ బారిని పడకుండా ఆ నూతనమైనటువంటి వాహనం కానీ, లేదా నూతనంగా నిర్మించిన గృహం కానీ, లేదా కొత్తగా ఇంట్లో పసిబిడ్డ పుట్టి హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చినప్పుడు కానీ, ఈ లేదా షాపుల్లో కానీ, కొన్ని షాపుల్లో కూడా పెట్టడానికి కారణం ఏమిటి అంటే వాటికి శాంతి కోసం బలి ఇవ్వాలి.
అవును. ఉమ్,
ఆ బలులు ఇస్తారు అనేటువంటిది మన వేదాల్లో యజ్ఞయాగాదుల్లో వాటిల్లో ఇచ్చేవారు అని మనం చదువుకున్న అంశమే.
ఉమ్, ఉమ్,
కానీ అది అమానుషం కదా, బలి ఇవ్వడం చూస్తూ చూస్తూ ఒక ప్రాణిని.
ఉమ్,
అందుకని దానికి ప్రత్యామ్నాయంగా, దానికి బదులుగా
ఉమ్,
ఇలా ఒక నిమ్మకాయనో కూష్మాండాన్నో దిష్టి తీసి ఆ వాటి కింద పెట్టి వాటి మించి బండిపోతే ఇంక ఏ దుష్టమైనటువంటివి, ఇప్పుడు కారు అనేది రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది కదా, ఏవేవో రోడ్ల మీద ఉంటాయి, అవి యాక్సిడెంట్లు కాకుండా పది కాలాల పాటు ఆ కారులో మనం క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి, ఆ కారు ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి, అందులో ప్రయాణించే వాళ్ళు వాళ్ళకి ఏ యాక్సిడెంట్లు కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి కొత్త వాహనం కొనగానే పూజ చేస్తారు.
అవును. ఓకే. ఉమ్.
ఆ పూజలో భాగంగా ఈ బలి అనేటువంటిది ఈ రూపంలో ఇస్తారు.